కాశీలోని కరివెన బ్రాహ్మణ సత్రాన్ని ఆంధ్రప్రదేశ్ ఏలూరుకు చెందిన బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారు సందర్శించారు. ఈయన త్రిభాషా పండిటు, మహాసహస్రావధాని. ఏలూరులో pranavapeetam స్థాపించి ఆధ్యాత్మిక సంపదను అందరికీ పంచిపెడుతూ ఓ మంచి హిందూ ధార్మికవేత్తగా గుర్తింపు పొందారు. యూట్యూబ్ ఛానల్స్ ద్వారా ఈయన యొక్క సూక్తులు, అనుగ్రహ భాషలు వేలాది మంది శిష్యులను తయారు చేశాయి. ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు అనేక ప్రాంతాల్లో ఆయనకు సంబంధించిన శిష్య బృందం ఉంది. ఈయన కాశీ కరివెన సత్రానికి రావడం, ఈయనను సత్రం యొక్క మేనేజర్ వనం వెంకట సుబ్రహ్మణ్య శర్మ తదితరులు ఘనంగా స్వాగతించి ఘనంగా సత్కరించారు. దుశ్శాలతో సత్కరించి శేషవస్త్రాలు, ఫలాలు ఆయనకు అందజేసి ఆయన యొక్క ఆశీస్సులను పొందారు. ఈ సందర్భంగా పద్మాకర్ రావు గారు మాట్లాడుతూ, కరివెన బ్రాహ్మణ సత్రం దేశంలోని అనేక ప్రాంతాల్లో బ్రాహ్మణులకు శుచికరమైన రుచికరమైన భోజనము, మంచి వసతి అందిస్తూ అందరి గుర్తింపు పొందిందంటూ కీర్తించారు. ఈ సందర్భంగా ఆయన సత్రం యొక్క పనితీరును అద్భుతంగా విశేషంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో మేనేజర్ వనం వెంకట సుబ్రహ్మణ్య శర్మతో పాటు హనుమకుమారి, రాచకొండ ప్రసాద్, శైలజ, చాగంటి బాలాజీ, వాణి, అదేవిధంగా సత్రం యొక్క సిబ్బంది పాల్గొన్నారు.
నేను కొత్తగా గణపతి పురాణం, గణేష పురాణం చే- రాశాం కదా, అందుకని వారి దగ్గర
దా,
అమ్మా. అందువల్ల పుస్తకానికి ఎప్పుడైనా ముందు మాట ఆయనే రాస్తూ ఉంటారు.